Hi hello welcome back to our channel. నేను మీ తరుణ్ని.
చెమట
రీసెంట్గా ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము మేము.
ఇప్పుడు వస్తాను.
కోవెలకుంట్లదగ్గర అల్లూరు అనే గ్రామంలో ఈ ఫంక్షన్ అయితే జరుగుతుంది.
డౌన్ అయింది.
నేను, మా మేడం, అలాగే మా దివిజ పాప కుమారమ్మతో కలిసి వెళ్తున్నాము.
అమ్మ మళ్ళా మళ్ళా
దివిజ పాప పిల్ల పిల్ల
మళ్ళా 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 ఎట్లా మళ్ళా.
అల్లూరు గ్రామం అయితే వచ్చేసిందండి. ఇక్కడ అతి పురాతన దేవాలయం కూడా ఒకటి ఉందండి. మీకు కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో.
ఇది దివిజ దివిజ
ఈ గుడి చాలా పురాతనమైనదైనా రీసెంట్గానే ఇక్కడ మండపాన్ని అయితే కొత్తగా కట్టారనేసి ఆధునిక రంగులు అనేటివి అద్దారండి. గుడి చాలా చక్కగా అలంకరించారు. అలాగే ఇక్కడ వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారు, అలాగే చెన్నకేశవ స్వామి వారు, అలాగే ఇటు సైడ్ వచ్చేసి ఏకశిల మీద అంటే ఒకే రాయి మీద చెక్కినటువంటి సీతారామ లక్ష్మణ సమేతులండి.
స్వామి మొక్కు దండం పెట్టు. గోవిందా.
ఎంత చక్కగా ఉన్నారో విగ్రహాలు అనేటివి.
గంట కొట్టు కొట్టు కొట్టు.
గుడి ఆవరణ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. అలాగే ఇక్కడ చూసారంటే పాతకాలంలో లాగా స్తంభాలు చుట్టూ రాతి గోడలతో నిర్మించబడిన శివాలయం అండి. ఇక్కడ కాలభైరవ స్వామి, అలాగే వీరభద్ర స్వామి వారు కూడా విగ్రహాలు. లోపల మనకు శివుడు, నంది, అలాగే విఘ్నేశ్వరుల వారైతే దర్శనమిస్తారు. శివునికి ఎడమవైపు పానవట్టము, అలాగే ఎడమ వైపే శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి దేవాలయం కూడా ఇటు సైడ్ ఉందండి. చూడండి, అమ్మవారు అష్టభుజితో ఎంత చక్కగా ఉగ్రరూపం దాల్చి ఉన్నారో చూడండి. ఈ గుడిని చూపిస్తూ చూపిస్తూ బయటకు వచ్చానండి. ఇక్కడ చూడండి, నాకైతే పాతకాలంలో హౌసెస్ ఎలా ఉంటాయో ఈ తరం వాళ్ళకైతే తెలియదండి. పాతకాలంలో అప్పుడున్న టెక్నాలజీతోనే ఇంత చక్కగా ఇళ్ళ నిర్మాణం అనేటివి ఎంత చక్కగా చేసుకున్నారో. ఇంకెందుకు ఆలస్యం, మా దివిజ పాప అల్లరిని అయితే చూసేయండి.
కళ్ళు తిరుగుతాయమ్మా, ఇంకా ఎక్కువ తిరిగితే కాళ్ళ గంట పసుపు
ఫంక్షన్ అయితే హ్యాపీగా ఎండ్ అయిపోయింది. ఫంక్షన్ తర్వాత భోజనాలు అనేటివి చేసేసి అందరం మళ్ళీ కారెక్కి బయలుదేరాము.
తిను ఇంకా.
బయలుదేరేటప్పుడు మో మేఘాలు వాన చినుకులు పడుతున్నట్టుగా ఉన్నది. అలాగే అక్కడ చూసారంటే రెయిన్బో కూడా కనిపిస్తుంది మీకు. వీడియో గిట్ట నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.